హాయ్, అందరికీ నమస్తే అండి. పొద్దు పొద్దున్నే మేము రైతు మార్కెట్కి వెళ్ళామండి. ఆ రైతు మార్కెట్లు అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. దారిలో అన్ని షాపులే కనిపించాయి. రైతు మార్కెట్ ఇదే అండి, తునికి పెద్ద మార్కెట్. చాలా బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ షాపులే, రైతులే ఉంటారు అక్కడ అందరూ. రైతులు డైరెక్ట్ రైతులు తెస్తారండి ఇక్కడికి. మొత్తం అంతా రైతులేనండి. అలా లోపలికి ముందుకు వచ్చాము, చాలా ఇంకా లోపలికి వెళ్ళాము. బా మార్కెట్ అంతా చాలా బాగుంటుంది, చాలా విశాలంగా ఉంటుంది. పెద్ద మార్కెట్ అనేది. ఏం కావాలన్నా సరే అక్కడ అన్నీ దొరుకుతాయి. కాయగూరలు మొత్తం అక్కడ దొరుకుతాయి. ఫంక్షన్కైనా ఎక్కడికి వెళ్ళినా ఇక్కడికే వస్తారండి కొనడానికి. ఇంకా లోపలికి వెళ్ళాము. అంతనే ఎంతైనా అప్పటికే మార్కెట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి దాదాపు తొమ్మిది అయింది. ఉదయాన్నే వెళ్ళాల్సింది, ఈరోజు చిన్న పని ఉండి ఆగిపోయి లేట్ అయిపోయింది. ఇదిగోండి హోల్సేల్ మార్కెట్ అనేది.
రైతు బజార్ అల్లం తీసుకున్నామండి మేము ఇక్కడ.
హోల్సేల్ మార్కెట్
మిస్సెస్ అల్లం వేసుకుంటుంది.
క్యారెట్ కానీ పచ్చిమిరపకాయలు కానీ అక్కడే ఉంటాయండి.
అదేమో అల్లం ప్యాకింగ్ చేస్తుంది. కేజీ యాభై రూపాయలు అంటే అల్లం మేము అర్ధ కేజీ తీసుకున్నాం.
రైతులు ఎవరు కనిపించలేదని చెప్పేసి ఇంకా ముందుకు వెళ్ళామండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ మేము కొన్న.